Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 104. మనం కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడు నేను పోస్ట్ చేసిన వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు త్వరగా వస్తాయి. Please subscribe and support my channel. Okay, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సరిగ్గా అదే సమయంలో అనుకోకుండా హారిక వైపు చూసిన విహాన్ అక్కడ కనిపించిన దృశ్యం చూసి క్షణకాలం కళ్ళు పెద్దవి చేస్తాడు. హారిక అతనికి చాలా దగ్గరగా జరిగి నిలబడి తన చీర కొంగుతో గాలి విసురుతున్న సమయంలో అనుకోకుండా ఆమె నాభి భాగం కనిపించకుండా కవర్ చేస్తున్న పైట చెంగు పక్కకి వెళ్ళడం, జానకి గారు చీరని నాభి కిందకి లాగడం వల్ల ఆమె అందమైన నాభి భాగం విహాన్ కళ్ళకి కనిపిస్తుంది. ఫారిన్లో చదువుకుని వచ్చిన అతనికి అలాంటివి అన్నీ చూడడం కొత్త ఏం కాదు. కానీ వాళ్ళందరూ మోడ్రన్ డ్రెస్సులలో, వన్ పీస్ డ్రెస్సుల్లో ఫుల్ బాడీ ఎక్స్పోజ్ చేసేలా ఉంటారు. బట్ ఇక్కడ హారిక అలా కాదు. ఒంటి నిండుగా 6 గజాల చీర కట్టుకుని ఉంది. పక్కకి వెళ్ళిన పైట చెంగు వల్ల ఆమె నాభీభాగం అతనికి కనపడింది. అంతా కప్పుకుని ఉన్న ఆమె శరీరంలో అక్కడ ఒక చోట మాత్రమే స్కిన్ షో అవడమే కాకుండా నావెల్ షో కూడా అవడంతో అదేదో కాస్త కొత్తగా అనిపిస్తుంది. ఒక్క క్షణం పాటు ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. బట్ వెంటనే తనలో ఉన్న ఇంకొకడు బయటికి రావడంతో నావెల్ మీద ఉన్న అతని కళ్ళని పక్కకి తిప్పేసి, ఏయ్ ఏం చేస్తున్నావే నువ్వు? చీపుగా ఇలా నీ బాడీ పార్ట్స్ చూపిస్తూ నన్ను నీ మాయలో పడేసుకుని నీతో కాపురం చేసేలా చేయాలనుకుంటున్నావా? ఏంటే ఆ ఎక్స్పోజింగ్? ఇలా బాడీ ఎక్స్పోజ్ చేసి నన్ను టెంప్ట్ చేద్దాం అనుకుంటున్నావా? అమ్మా, నువ్వు పెద్ద మహానటివే బాబు. ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని ఎన్ని కథలు పడుతున్నావే. నీ కథలు అన్నీ నా దగ్గర వర్కౌట్ అవ్వవు, కానీ ముందు ఆ బాడీ షోయింగ్ ఆఫ్ చెయ్యి అని కోపంగా కసురుకుంటాడు. కొన్ని క్షణాల పాటు విహాన్ దేని గురించి మాట్లాడుతున్నాడో, తను ఎక్కడ ఎక్స్పోజ్ చేస్తుందో అర్థం కాని హారిక ఆ మాటని డైరెక్ట్గా నోరు తెరిచి అతన్ని అడగలేక, ఇప్పుడు నేనేమంత కాని పని చేశాను అన్నట్టుగా అతని వైపు చూస్తుంది. ఏంటో చిత్రంగా అప్పుడప్పుడు విహాన్కి ఆమె కళ్ళ భాష స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు కూడా ఆమె కళ్ళతోనే ప్రశ్నించింది ఏంటో అర్థమవడంతో, అదేంటే అది ఎక్స్పోజింగ్ కాదా? ఏం మీ ఊర్లో దాన్ని ఎక్స్పోజింగ్ అనరా? ఇలా సగం సగం కాకుండా పూర్తిగా బాడీని షో ఆఫ్ చేస్తేనే ఎక్స్పోజింగ్ అంటారా ఏంటి అంటూ తన కళ్ళని కాస్త దించి ఆమె నావెల్ వైపు చూపిస్తూ వెటకారంగా అడిగాడు. అతని వెటకారం మాటలు పట్టించుకోనున్న అతను చేస్తున్న సైగలకి తను తన కళ్ళని దించి కిందకి చూసుకున్న ఆమెకి బయట పక్కకి పోయి కన్నుల విందు చేస్తున్న తన నాభి కనపడడంతో, బాబోయ్ అత్తయ్య, మీరు చేసిన పనికి ఇప్పుడు నేను మీ అబ్బాయి దగ్గర అడ్డంగా ఇరుక్కున్నాను కదా అని లోలోపల అనుకుంటూ క్షణం కూడా ఆలస్యం చేయకుండా చీరని టక్కున నాభి పైకి లాగేసి దాన్ని కవర్ చేసేస్తుంది. దాన్ని కవర్ చేసుకున్న తరువాత మెల్లిగా తల ఎత్తి విహాన్ వైపు చూస్తూ, అది అది బావా, అది నేను కావాలని అలా కట్టుకోలేదు, అత్తయ్యనే అలా కట్టింది అంటూ ఇంకేదో చెప్పబోతుండగా, ఏయ్ ముందు నిన్ను నోరు మూసేయమన్నానా? నీ నత్తి మాటలు విని తరించే ఆశ నాకేమీ లేదు. ఇంకా నువ్వు కావాలని అది కనిపించేలా చీరను కట్టుకుని వచ్చి ఇప్పుడు నీ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదని, నేను నీకు లొంగలేదని, నువ్వు బ్యాడ్ అవ్వకుండా ఉండడం కోసం, నీ క్యారెక్టర్ నీ నిజస్వరూపం ఏంటో బయటపడకుండా ఉండడం కోసం తప్పు నువ్వు చేసి తెలివిగా అత్తయ్య కట్టింది అది ఇది అంటూ మా మమ్మీ మీద తోసేద్దాం అనుకుంటున్నావా? మా మమ్మీ పేరు చెప్తే నేను నిన్ను ఏమీ అనను. ఇప్పుడు కాకున్నా మరోసారి వేరే ప్లాన్తో నన్ను నీ వలలో పడేసుకోవచ్చు అనేగా నీ plan. But you life one thing. అదే అదే నువ్వు నీ చెవుల్ని శ్రద్ధగా పెట్టుకుని నేను చెప్పేది విను. నువ్వు ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే ఇలాంటి చీప్ ట్రిక్స్ ఎన్ని వేసినా సరే నేను మాత్రం నీ మాయలో పడను. నీకు నీ అందాలకి లొంగిపోను. నీతో కాపురం అనేది కలలో కూడా చేయను. అలాంటి ఆశలు ఏమైనా నా మీద నీకు ఉంటే ఈ క్షణమే ఆ ఆశల్ని చంపేసుకో. నీతో ఈ జన్మకి కాపురం చేసేది అంటూ జరగదు. ఇప్పటికి ఊపింది చాలు గాని పక్కకెళ్ళు. గాలి విసిరే నెపంతో పిల్లగాలి పంపాలి అని, వలపు బాణం వెయ్యాలి అని బాగానే ట్రై చేశావు. బట్ ఫెయిల్ అయిపోయావు. ఈ విహాన్ వర్ధన్ ముందు ఇలాంటి చీప్ ట్రిక్స్ వర్కౌట్ అవ్వవు పాప. Better luck next time. ఇప్పటికి నువ్వు వేసిన వేషాలు పడ్డ కథలు చాలు గాని నీ నాటకాలు కట్టిపెట్టి నీ అసలు రూపానికి వచ్చేసి గుప్చప్గా పడుకో. నువ్వు అందరి ముందు నటించినా నా ముందు నటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను వాళ్ళంతా ఎమోషనల్ పర్సన్ని కాదు, పక్కా బిజినెస్ మ్యాన్ని. నాకు అవతల వాళ్ళని అంచనా వేసే టాలెంట్ కాస్త అయినా ఉంది. సో నువ్వు ఇంకెప్పుడు ఇలాంటివి రిపీట్ చేయకు. ఎందుకంటే నా ముందు అడ్డంగా దొరికిపోతావు. అందుకే పిచ్చి పిచ్చి పనులు ఆపేసి ఎక్కడో చోట పడుకో. నేను బాగా అలసిపోయాను, ఎలాగోలా ఈ బెడ్ మీద అడ్జస్ట్ అవుతాను అంటూ మంచం మీద పడుకుంటూ ఏయ్ అని పిలుస్తాడు మళ్ళీ. మళ్ళీ ఏం గుర్తొచ్చింది బావకి, ఎందుకు నన్ను పిలుస్తున్నాడు అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం ఏంటి అన్నట్టుగా చూస్తుంది అతని వైపు.
ఆమె నోటితో మాట్లాడకుండా కళ్ళతోనే భావాలు పలికిస్తుంటే అతనికి ఏదో తెలియని అనుభూతి. బట్ అదేమీ పట్టించుకునే సిచ్యువేషన్లో అతను లేడు, అతని బ్రెయిన్ కూడా లేదు. అందుకే తన వైపు చూస్తున్న హారిక వైపే షార్ప్గా చూస్తూ, ఇప్పుడు ఇక్కడ ఈ గదిలో జరిగింది నువ్వు బయట ఉన్న మీ అమ్మా నాన్నలకి కానీ మా అమ్మా నాన్నలకి కానీ అసలు తెలియనివ్వకూడదు. గది బయట మాత్రమే నువ్వు నేను భార్యాభర్తలం. గది లోపల మాత్రం నీకు నాకు అసలు ఎలాంటి సంబంధం లేదు. సో కేవలం మీ పేరెంట్స్ మా పేరెంట్స్ ముందు మాత్రం మనం చాలా అన్యోన్యంగా ఉన్నట్టు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టు ప్రవర్తించాలి. నేనేం చెప్తున్నానో నీకు అర్థమైందా అని కాస్త టోన్ పెంచి అడిగాడు. విహాన్ వాయిస్లోని బేస్కి హారిక కాస్త తడబడుతూ తను బయట ఎవరికీ ఏమీ చెప్పను అన్నట్టుగా తల ఊపుతుంది. Good, keep it up. ఇలానే నువ్వు ఏం చెప్పాలి అనుకున్నా కళ్ళతోనే సైగలతోనే చెప్పు, అదే బెటర్. నీ నోరు తెరిచి ఆ నత్తి మాటలు మాట్లాడి నాకు చిరాకు తెప్పించకుండా ఇలా ఉంటేనే ఇద్దరికీ మంచిది. ఇంకో విషయం, నిన్ను ఓన్లీ మన పేరెంట్స్ మాత్రమే చెప్పొద్దు అన్నానని మీ చెల్లెలు ఆ అల్లరి పిల్ల I mean మీరు బుజ్జి అని పిలిచే అమ్మాయికి అసలు తెలియనివ్వకు. తను వయసులోనే చిన్నగా ఉంది కానీ తనవన్నీ ముదురు ఆలోచనలే, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేలా ఉంది. తన దగ్గర మాత్రం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు. ఈ రూమ్ లోపల విషయాలు, మన మధ్య జరుగుతున్న మాటలు మాత్రం అస్సలు తెలియకూడదు, సరేనా అంటాడు. అతని మాటలకి అస్సలు చెప్పను అన్నట్టు తల ఊపడంతో గుడ్, ఇప్పటికి ఊపింది చాలు గాని ఆ తలని అని ఊరూకే ఊపకు, ఊడిపోయేలా ఉంది అంటాడు. ఆ మాటకి టక్కున ఊపుతున్న తన తలని తిప్పడం ఆపేస్తుంది హారిక. సడన్గా ఆమె చేసిన చర్యకి విహాన్ పెదవుల మీద చిన్న చిరునవ్వు ఇలా వచ్చి అలా మాయమైపోతుంది. దాంతో విహాన్ మంచం మీద పడుకుని ఆ పరిమళాన్ని గుండెల నిండుగా పీల్చుకుంటూ, ఈ సువాసన మాత్రం అదిరిపోయింది. దీనికి తోడు ఏసీ కనుక ఉండి ఉంటే హాయిగా నిద్రపోయేవాడిని. బట్ ఇప్పుడు నాకు ఆ అదృష్టం లేదు. ఏం చేస్తాం, టైం బ్యాడ్ అనుకుని అడ్జస్ట్ అవ్వడమే అనుకుని కళ్ళు మూసుకుంటూ, ఏయ్ నువ్వు ఊపడం కాకుండా రూమ్లోకి గాలి వచ్చే ఐడియా ఏమీ లేదా అంటాడు. అతను అలా అడగ్గానే అతన్నే చూస్తున్న హారిక తన రూమ్ని అటూ ఇటూ చూసి 4 అడుగులు ముందుకు నడిచి ఆ గదికి ఓ పక్కన ఉన్న కిటికీ తలుపులను తెరుస్తుంది. ఒక్కసారిగా 3 విండో డోర్స్ని ఓపెన్ చేయడంతో బయట నుండి చల్లని గాలి రివ్వున వచ్చి విహాన్ మొహం, చేతులు, కళ్ళు ఒకటేంటిలే ఒళ్ళంతా తాకుతుంది. ఒక్కసారిగా వచ్చిన ఆ చల్లని చిరుగాలికి ఎంతో హాయిగా అనిపించడంతో, అబ్బా ఎంత బాగుందో, ఇదే గాలి ఇంకాసేపు కానీ ఉంటే నా బాడీకి పట్టిన చెమట మొత్తం ఆరిపోయి హాయిగా ఉంటుంది. ఇంకాసేపు అలానే గాలి వచ్చేలా చెయ్యవే అని వెంటనే ఇంత చల్లటి గాలిని ఎక్కడి నుండి తెచ్చావే అని ఆశ్చర్యపోతూ మూసుకున్న కళ్ళని తెరిచి మరీ చూస్తాడు విహాన్.
విహాన్ అయితే ఆ గదిలో జరిగింది బయట పెద్దవాళ్ళకి చెప్పకూడదు అని గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. మరి హారిక పాప పెద్దవాళ్ళకి విహాన్ తనతో ఎలా బిహేవ్ చేస్తున్నాడు అన్న విషయం గురించి చెప్తుందా లేదా? ఒకవేళ చెప్తే ఆ తరువాత విహాన్ రియాక్షన్ ఏంటి, తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.